నేనెందుకు గూడు కట్టడం నేర్చుకోవాలి? ఒకవేళ నేను గూడు కట్టడం నేర్చుకుంటే అప్పుడు అమ్మ నన్ను వేరుగా చూస్తుంది. అప్పుడు పూర్తి రోజు దాణా కోసం నేను వెతుక్కుంటూ ఉండాలి, పని చేయాల్సి వస్తుంది.
చున్ను మున్ను ఇద్దరు సహోదర పక్షులు. అవి ఈ మధ్యనే పెరిగి పెద్దవయ్యాయి. అవి ఆకాశంలో ఎగరగలిగినంత వాటి రెక్కలు పెరిగున్నాయి. చున్ను చాలా మంచిది మరియు సాధువు. కాని మున్ను చాలా కఠినం మరియు దుష్ట స్వభావం. చున్ను ఎప్పుడూ కష్టపడుతూ ఉండేది. ఒకరోజు చున్ను వాళ్ళ అమ్మతో ఇలా అంటుంది.
ఇప్పుడు మేం పెద్దవాళ్లమయ్యాం. ఇప్పుడు మా ఇల్లు మేమే కట్టుకోగలం.
బిడ్డా, నువ్వు బానే ఆలోచించావు. నువ్వు పెద్దవాడు అయిపోయావు. నీ ఇల్లిప్పుడు నువ్వే కట్టుకోవాలి.
లేదు లేదు, మేమింకా అంత పెద్దవాళ్ళం అవ్వలేదు. వీడికి బుర్ర పనిచేయటం లేదు. వీడు తలకిందులుగా ఆలోచిస్తున్నాడు.
బిడ్డా, దీంట్లో ఆలోచించడానికేముంది? ఈ రోజు కాకపోతే ఇంకో రోజు మనం వేరువేరుగా జీవించాల్సిందే. అది ఈ రోజు నుంచే ప్రారంభించొచ్చు కదా.
అవునమ్మా, నువ్వు సరిగ్గా చెప్పావు. అందుకే నేను చెప్తున్నాను, మాకు మేముగా ఇల్లు కట్టుకోవాలి అని. నాకు రేపటి నుంచి గూడు ఎలా కట్టుకోవాలో చెప్పు. తమ్ముడు, నీకు పిచ్చా? నువ్వు ఇంకేం చేసుకుంటావో చేసుకో.
చున్ను మున్ను మీరిద్దరూ నా పిల్లలే. మీ ఇద్దరి మీద సమానమైన హక్కు నాకుంది. అందుకే నేనిద్దరికీ ఒకేసారి గూడు కట్టుకోవడానికి నేర్పిస్తా. మరి వాళ్ళ అమ్మ మరుసటి రోజు ఇద్దరికీ గూడు కట్టుకోవడం ఎలా అని నేర్పిస్తుంది. చున్ను చాలా త్వరగా గూడు కట్టుకోవడం నేర్చుకుంటుంది. కాని మున్ను సోంబేరి అయినందువల్ల ఇలా ఆలోచిస్తుంది.
నేనెందుకు గూడు కట్టడం నేర్చుకోవాలి? ఒకవేళ నేను గూడు కట్టడం నేర్చుకుంటే అప్పుడు అమ్మ నన్ను వేరుగా చూస్తుంది. అప్పుడు పూర్తి రోజు దాణా కోసం నేను వెతుక్కుంటూ ఉండాలి, పని చేయాల్సి వస్తుంది.
అలా ఆలోచించి అది గూడు కట్టుకోవడానికి ఏమీ ఇంట్రెస్ట్ తీసుకోదు. మరుసటి రోజు మున్ను తన కోసం ఒక అందమైన గూడు కట్టుకొని వాళ్ళ అమ్మతో ఇలా అంటుంది.
అమ్మా చూడు, మన కోసం ఒక ఇల్లు కట్టాను.
చున్ను యొక్క ఇల్లు మరియు తన కష్టం చూసి వాళ్ళ అమ్మ ఇలా అంటుంది. బిడ్డా చిన్ను, నీ ఇల్లు చాలా అందంగా ఉంది నాన్నా. నిన్ను తెలుసుకొని నేను గర్వంగా ఫీల్ అవుతున్నా. మరియు మున్నును చూసి కోపంగా ఇలా అంటుంది. చూసావా బిడ్డా, చున్ను ఎంత బాగా అన్ని పనులు తనే చేసుకుంటున్నాడు. మరియు నువ్వు ఉన్నావు, ఈరోజు కూడా నేను తెచ్చే ఆహారమే తింటున్నావు.
అయితే ఏంటమ్మా, నువ్వు మా అమ్మవి. ఇలా నువ్వు చేయడానికి నీకు పూర్తి అధికారం ఉంది.
అలా అని చెప్పి కోపంగా మున్ను అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. మరియు ఒక చెట్టు కొమ్ము మీద కూర్చుంటుంది. అది కూర్చున్నది చూసి కాకి అక్కడికి వస్తుంది.
ఏమైంది మున్ను, ఎందుకలా ఉన్నావు? ఏం చెప్పనన్నా, నిన్న మా అమ్మ నాకు గూడు ఎలా కట్టుకోవాలో నేర్పించింది. చున్ను గూడు కట్టడం నేర్చేసుకున్నాడు. నాకైతే గూడు కట్టుకోవడం ఇంకా రాలేదు. ఆ కారణం చేత అమ్మ నన్ను చాలా తిట్టింది. అవునా, మీ అన్నయ్య చాలా తెలివైనవాడు. నిన్ను తక్కువగా చూస్తున్నప్పుడు నువ్వు పగ తీర్చుకోవాల్సిందే. అదే నేను ఆలోచిస్తున్నాను, నేను ఎలా పగ తీర్చుకోవాలా అని. తను తయారు చేసుకున్న ఇల్లుని చిందరవందర చేయి. అప్పుడు మీ అమ్మతో చెప్పు, వీడికి ఏమీ రాదని, వాడు తయారు చేసిన ఇల్లు త్వరగా ఊడిపోయిందని.
అది వినగానే మున్ను చాలా సంతోషిస్తుంది. రాత్రివేళ అందరూ పడుకున్నాక అది చిన్ను యొక్క ఇంటికి వెళ్ళి ఆ గూడుని అంతా పాడు చేసి కింద పడేసి మరియు ఉదయం ఇలా అంటుంది.
అమ్మా చూడు, చున్ను భయ్య యొక్క గూడు ఎంత చండాలంగా ఉందో. గాలేస్తేనే కింద పడిపోయింది. తనకిప్పటికే సరైన గూడు కట్టడం రాలేదు. నువ్వేమో నాకు ఏమీ చేత కాదని అన్నావు.
మరియు అదే సమయానికి గుడ్లగూబ అక్కడికి వచ్చి ఇలా అంటుంది.
అబద్ధం చెప్పకు. నువ్వు చున్ను యొక్క గూటిని కూల్చడం నేను కళ్ళారా చూశాను.
అది వినగానే పక్షి తల్లికి చాలా కోపం వచ్చింది మరియు తనని ఇంట్లో నుంచి తరిమేసింది. మరియు ఈ విషయం రాజు దాకా వెళ్లి చేరింది. చిలుకరాజు ముందు ఇద్దరు అన్నాదమ్ములు నిలబడ్డారు. మరియు వాళ్ళమ్మ ఇలా అంటుంది. మహారాజా, నా బిడ్డ చున్ను కష్టపడి అందమైన ఇల్లు కట్టుకుంది. కాని మున్ను కావాలనే దాన్ని పాడు చేశాడు. గుడ్లగూబ జరిగిందంతా చూశాడు.
ఇది చాలా తప్పు పని. దీనికి మున్నుకి తప్పకుండా శిక్ష పడుతుంది. అదేమిటో తెలుసా? తన చున్ను ఇల్లుని తిరిగి కట్టివ్వాలి. లేదంటే తెలుసుగా, అడవి నుండే వెలివేస్తారు.
మున్ను తనకి పడిన శిక్ష విని అక్కడ్నుంచి వెళ్ళిపోతుంది. కాని మున్ను తన కోసం గూడు కట్టుకోవడం ప్రయత్నిస్తుంది. కాని అది కట్టుకోలేకపోయింది. తన యొక్క కష్టమంతా పాడైంది. అప్పుడు చున్ను తన దగ్గరకొచ్చి ఇలా అంటుంది.
అన్నా, ఏమైంది? చూస్తుంటే అలసిపోయినట్లున్నా నువ్వు. అలా అయితే నేనే నీకు సహాయం చేస్తాను. నాకు నీ సానుభూతి ఏం అక్కర్లేదు. ఇదంతా నీ వల్లే. నువ్వు నాతో మాట్లాడుకో.
మున్ను ఇంతకు ముందు ఎప్పుడూ ఇలాంటి పని చెయ్యలేదు. అందుకే ఇప్పుడు పనిచేస్తుంటే పాడైంది. మరియు అది చాలా టైర్డ్ అయింది. చున్ను, మున్ను మరియు వాళ్ళ అమ్మ ముగ్గురు గద్ద దగ్గరికి వెళ్లారు.
మున్ను చిన్న వ్యాధి బారిన పడ్డాడు. వీడికి మందు ఆ పర్వతం మీదున్న చెట్టు దగ్గరుంది. లేదంటే బ్రతకడం చాలా కష్టం.
అప్పుడు చున్ను ఎలాగో కష్టపడి గద్ద చెప్పిన చెట్టు దగ్గరికి వెళ్ళిపోయింది. మరియు అక్కడ్నుంచి ఒక చిన్న అమృతం తీసుకొనొచ్చింది. గద్ద దాన్ని మున్నుకి తినిపించాడు.
మరియు మున్ను మునుపటిలాగా మారిపోయింది. మున్ను లేచి ఇలా అంటుంది.
అన్నా, నన్ను క్షమించు. నిన్నెప్పుడు నేను తప్పుగా అర్థం చేసుకున్నాను. చెప్పుడు గొట్లు మాటలు విని నీ గూడు కూడా చెదరగొట్టాను. నాకప్పుడు తెలియలేదు నువ్వు నా కోసం ఇంత చేస్తున్నావని, నువ్వు నన్ను ఇంతగా ప్రేమిస్తున్నావని.
అప్పుడు వాళ్ళమ్మ ఇలా అంటుంది. కొంచెం ఆలస్యమైనా పర్లేదు, నా బిడ్డ బాగా అర్థం చేసుకున్నాడు. ఇక మీదట తప్పు పని చెయ్యడు. చున్ను, తనని మన్నించు బిడ్డా.
అమ్మా, వీడు నా చిట్టి తమ్ముడు. చిన్నవాళ్ళంటే ఎప్పుడూ తప్పులు చేస్తూనే ఉంటారు. దీనివల్ల నాకు ఎటువంటి దిగులు లేదు.
ఇద్దరు సహోదరుల మధ్య ఆ ప్రేమ చూసి అమ్మ సంతోషిస్తుంది. మరియు చున్ను మున్ను ఆ రోజు నుంచి చాలా సంతోషంగా జీవిస్తున్నారు.
అయితే పక్షి 2 గుడ్లు ఇచ్చిందా? ఇప్పుడు నేను కడుపు నిండుగా తింటాను. ఈరోజు గుడ్లని ఆహారం చేసుకుంటాను.
ఒక మర్రి చెట్టు మీద పక్షి దంపతులు అక్కడ జీవించేవి. వాటికి కొత్తగా పెళ్ళైంది. పక్షి ప్రెగ్నెంట్గా ఉంది. ఇద్దరూ చాలా సంతోషంగా జీవించేవారు. అదే చెట్టు మీద ఒక గద్ద ఉండేది. దాని యొక్క ఒక రెక్క బానే ఉంది, ఇంకో రెక్క పాపం ఏమో పాడైపోయింది.
ఎలా ఉన్నావు పక్షిరాణి? ఎక్కడికైనా బయటికెళ్తున్నారా ఇద్దరు? మంచిది. గ్రద్ద, నేను నీకెన్నిసార్లు చెప్పాను నేను ఎప్పుడైనా బయటికి వెళ్ళేటప్పుడు అడగద్దు అని. అలా అడిగితే వెళ్ళిన పని అవ్వదు.
అరే గద్దన్నయ్య, నీకెన్నిసార్లు చెప్పాలి? మేమెక్కడికి వెళ్తే నీకేంటి? నువ్వు ఇదే చెట్టు మీద కూర్చుంటావు, ఎక్కడికి వెళ్ళవు రావు. అది కూడా కాకుండా నీ ఆలన పాలన కూడా మేమే చూడాలి.
నేను ఊరికనే అడిగాను, ఎందుకంటే మీరిద్దరు ఎక్కడికో వెళుతున్నారు. చాలా బాగా ఉన్నారు మీరు. భగవంతుడు ఎంతో మంచి జంటని చేశాడు.
హా, మంచిది. కానీ ఎప్పటికీ మీకు జోడి దొరకదు, ఎందుకంటే మీకు ఒక రెక్కే లేదు. పక్షులు రెండు గద్దతో పాపం ఇలాగే రోజూ మాట్లాడేవి. ఆ చెట్టు మీద వేరే ఎవ్వరూ లేని కారణం వల్ల అవి రెండే ఏవైనా తినడానికి గద్దకి ఇవ్వాల్సొస్తుంది. ఒకరోజు ఏమైందంటే పక్షి యాపిల్ తింటూ ఉంది. అరే వా, మజా వస్తుంది తింటుంటే. నా సామి ఇంత రుచికరమైన పండు ఏ చెట్లో నుంచి తెచ్చాడు? ఇది చాలా రుచిగా ఉంది.
పక్షిరాణి, ఏం తింటున్నావు? నాకు కూడా బాగా ఆకలేస్తోంది, కొద్దిగా నాకు కూడా ఇవ్వు.
ఈ గద్ద యొక్క కళ్ళు ఎప్పుడూ నా ఆహారం మీదే పడుతుంది. నేను ప్రెగ్నెంట్గా ఉన్నానని తెలీదా దీనికి? నా ఆహారం మీదే కన్ను పెడుతూ ఉంటుంది.
ఏమైంది? ఈరోజు ఏమీ చేయలేదా?
వచ్చి పెడతా నాగు. పక్షి రాత్రి మిగిలిపోయిన భోజనం తీసుకెళ్లి ఇస్తుంది.
ఆ గద్ద ఆ భోజనం తినిన వెంటనే అది రాత్రి చేసిన భోజనం అని బాగా అర్థం చేసుకుంటుంది.
పక్షి, ఇది రాత్రి భోజనం కదా, ఈరోజు తాజాగా ఏం చేయలేదా?
ఉన్నది ఇదే, కావాలంటే తినండి, లేదంటే రామ్ రామ్.
నువ్వు రోజు నాకు రాత్రి అన్నమే పెడతావు, ఇంకా నువ్వైతే రోజు ఏదో తాజాగా తింటావు. ఈరోజు నాకు కూడా కొంచెం మంచిగా తినాలనుంది, నాకు కూడా కొంచెం తినడానికి ఇవ్వా?
ఈ చెట్టు మీదే కూర్చుని ఎప్పుడూ నా తల తింటూనే ఉంటారు. ఎక్కడికి నువ్వు ఎగిరి వెళ్ళలేవు. రోజంతా ఈ చెట్టు మీదే ఉంటావు. తినడానికి ఏం దొరుకుదో దానికి కూడా ఏదైనా లోపం పెట్టు. అరే, నా భర్త రోజంతా కష్టం పడి ఆహారం తెస్తాడు. ఆ ఆహారం నేను నీకు తినడానికి ఇస్తాననుకున్నావా? దొరికింది తిను. హా? గద్ద పాపం అదే ఆహారం ఏం మాట్లాడకుండా తింటుంది. రోజూ ఆ పక్షి యొక్క కఠినమైన మాటలు వినాల్సొచ్చేది. పాపం అది ఏం చేయలేకపోయేది. అది ఎగరలేకపోయేది. అందువల్ల తన కోసం ఆహారం కూడా అది పాపం తెచ్చుకోలేకపోయేది. అందువల్ల అది ఆ పక్షి యొక్క కఠినమైన మాటలను ఏమీ మాట్లాడకుండా వినేది మరియు ఏమీ అనేది కాదు.
ఓ పరమాత్మ, నువ్వు ఒకవేళ నాకు జీవితం ఇవ్వాలనుకుంటే మంచి జీవితం ఎందుకు ఇవ్వలేదు? నేను జీవించి ఉండడంలో లాభమే ఉంది, ఎవరికీ ఉపయోగపడడం లేదు. నేను ఒక అనాథ అయిపోయాను. ఎలాగూ ఇక్కడ ఈ చెట్టు పైన ఉండడానికి ఏ పక్షి కూడా రాదు. ఎవరైనా వస్తే వాళ్ళు నాకు తిండి పెట్టాల్సి వస్తుంది. ఏదో ఒక్కరోజు విషయం అయితే ఏదో అనుకోవచ్చు. నా జీవితం ఇంకా ఇలా సాగాల్సిందేనా? నువ్వు నాకు రెండు చక్కటి రెక్కలు ఎందుకు ఇవ్వలేదు? ఇస్తే నేను ఎగిరేవాణ్ణి, ఆకాశంతో మాట్లాడేవాణ్ణి, మనసుకు నచ్చిన తిండి తినేవాణ్ణి, కనీసం ఇతరులను బాధ పెట్టకుండా ఉంటాను కదా.
గద్ద తనలో తానే ఇలా మాట్లాడుకుంటూ ఉంటుంది. అప్పుడు అక్కడే ఉన్న ఒక పాము మీద తన దృష్టి పడుతుంది. అది అతి ఆశతో చెట్టు పైకి చూస్తూ ఉంది.
ఈ పక్షి అయితే కడుపుతో ఉంది. కొన్ని రోజుల్లో అది తన గుడ్లు పెడుతుంది. అప్పుడు నేను దాని గుడ్లు తినేస్తా. చాలా రోజులైంది ఏదైనా పక్షి గుడ్లు తిని.
ఆ పాము యొక్క మాటల్ని గద్ద వినేస్తుంది. కొద్ది రోజుల తర్వాత ఆ పక్షి రెండు గుడ్లను పెట్టింది. పక్షులు రెండు చాలా సంతోషంగా ఉన్నాయి. ఒకరోజేమైందంటే పక్షికి ఆరోగ్యం బాలేదు. భర్త పక్షి తన భార్యని డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళింది.
గద్దా, ఎలాగూ నువ్వు ఏ పని చేయలేవు. నేను నా పక్షిని డాక్టర్ దగ్గర చూపించి తీసుకుని వచ్చే వరకు నా గుడ్లను చూస్తూ ఉండు. నువ్వు నిశ్చింతగా పక్షిని తీసుకుని వెళ్ళు, నీ గుడ్లకి బాధ్యత నాది.
ఇద్దరూ ఎగిరి వెళ్ళిపోతారు మరియు గుడ్లు అక్కడే ఉన్నాయి.
పాము ఇదే సమయం కోసం వెయిట్ చేస్తూ ఉంది.
అలాగా, అయితే పక్షి 2 గుడ్లు ఇచ్చిందా? ఇప్పుడు నేను కడుపు నిండుగా తింటాను. ఈరోజు గుడ్లను ఆహారం చేసుకుంటాను. కానీ ఈ గద్దేంటి ఇక్కడే కూర్చొనుంది? అరే, ఈ గద్ద మాత్రం నన్నేం చేస్తుంది? దానికి ఒక రెక్క పనే చేయదు. దేన్ని నమ్ముకొని ఆ పక్షులు గుడ్లు ఇక్కడ పెట్టి వెళ్ళాయి? ఎంత మూర్ఖులు వాళ్ళు.
పాము పైకి ఎక్కుతూ ఉంటుంది. దాన్ని ఈ గద్ద చూసేస్తుంది.
ఎక్కడున్నావో అక్కడే ఆగిపో పాము, జాగ్రత్త, పైకి రావాలని చూసావంటేనా.
అరే, ఎవరు నన్ను బెదిరించాలని చూస్తున్నారు? <laughs> ఒక అవిటి గద్ద, దానంతట అది ఎగరనే లేదు.
ఒకవేళ నువ్వు ఒక్కడుగైనా ముందుకేసావంటే నీకు అస్సలు మంచిది కాదు.
నేను పక్షి గుడ్లు తినేస్తా, చూస్తా నన్ను ఎవరు ఆపుతారో.
పక్షి గుడ్ల దగ్గరికి వెళ్ళడానికంటే ముందే నువ్వు నాతో పోరాడాల్సి ఉంటుంది.
అలాగా, నువ్వు నాతో పోటీ పడతావా?
పాము గద్ద యొక్క మాటలు పట్టించుకోకుండా పైకి ఎక్కేసింది. అది పైకి వెళ్తున్నప్పుడు గద్ద దాన్ని గట్టిగా తన రెక్కలతో పట్టుకుంది. అది ఎంత గట్టిగా పట్టుకుందంటే పాము అక్కడి నుంచి తప్పించుకోలేకపోయింది. అంతలోపే పక్షులు రెండు అక్కడికి వచ్చాయి.
ఈ పాము ఇక్కడికి ఎలా వచ్చింది?
నా పిల్లలు, నా పిల్లలు బానే ఉన్నారు కదా?
పక్షి, నువ్వు నీ గుడ్లు కాపాడు, నేను ఈ పాము సంగతి చూస్తా. తొందరగా వెళ్ళు, ఇది నీ గుడ్లు తినడానికే వచ్చింది.
భర్త పక్షి కూడా గద్దతో పాటు చేరి పాముని గట్టిగా పట్టుకుంటుంది. పాము చాలా భయపడి మరియు తన ప్రాణాలు కాపాడుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. భార్య పక్షి ఇవంతా చూసి చాలా సంతోషిస్తుంది, గద్ద తన పిల్లల ప్రాణాల్ని కాపాడింది అని. గద్దన్నయ్య, నువ్వు నా పిల్లల్ని కాపాడావు. నేను నీ దగ్గర ఎప్పుడూ కఠినమైన మాటలే మాట్లాడాను. కానీ నువ్వు నీ ప్రాణాలు కూడా లెక్క చేయకుండా పాముతో గొడవపడి నా పిల్లల్ని కాపాడావు. నీ యొక్క ఈ సహాయం నేను ఎప్పటికీ మర్చిపోను.
గద్దన్న, మమ్మల్ని క్షమించు. మేము నిన్ను ఎంతగా కఠినమైన మాటలతో బాధ పెట్టామో చెప్పనేలేం. మేము నిన్ను అసలు ఎప్పుడూ లెక్క చేసేవాళ్ళమే కాదు. అయినా నువ్వు ఈరోజు మాకు సహాయం చేశావు. అయ్యో, ఇది నా బాధ్యత.
ఇప్పుడు పక్షులు రెండు గద్దని చాలా బాగా చూసుకుంటున్నాయి. ఎప్పుడూ దాంతో చాలా ప్రేమగా మాట్లాడేవి. మరియు ముగ్గురు చేరి ఆ మర్రి చెట్టు మీద సంతోషంగా జీవిస్తున్నాయి.